ఏం చేస్తూ ఉంటారు?
ఆటో తోలుతాను.
ఆటో తోలుతారు. ఇప్పుడు pithapuram నియోజకవర్గంలో pawan kalyan గారు పోటీ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుందండి మీకు?
మాకు చాలా అదే సంతోషంగా ఉందండి.
సంతోషంగా ఉందండి. మరి pawan kalyan గారికి ఈసారి అసెంబ్లీకి వెళ్ళడానికి అవకాశం ఇస్తారా ఇక్కడి నుంచి, లేదా భీమవరం లాగే మళ్ళీ
లేదు లేదు, మేము అంత తప్పు చేయమండి.
మీరు తప్పు చేయరంటారు?
భీమవరం చేసిన తప్పు మేము చేయం. pawan kalyan గారిని మెజార్టీతోనే గెలిపించుకుంటాం.
ఖచ్చితంగా మెజారిటీ. మరి ఆయన 1,00,000 మెజారిటీ రావాలని అన్నట్టు అంటున్నారు.
1,00,000 రాకపోవచ్చు, లేకపోతే 50,000 రావచ్చు, కానీ మెజార్టీ అయితే వస్తుంది.
అది ఖచ్చితంగా అయితే ఆయన గెలవడం అయితే నికరం అంటారు.
గెలిచారండి ఆల్రెడీ,
ఓకే, అంటే నా నామినేషన్ వేయకముందే గెలిచారని అంటారు.
గెలిచారండి ఆల్రెడీ.
ఇప్పుడు pithapuram చుట్టూ ఇన్ని మీడియా సంస్థలు కానీ ఇంత పరంగా పేరు వస్తుంది కదా, pawan kalyan గారు ఇక్కడ పోటీ చేస్తున్నారనే టాక్ రావడం బట్టి అసలు ఎలా అనిపిస్తుందండి మీరు pithapuram వాసులు?
pawan kalyan గారు వచ్చారు కాబట్టి వీళ్ళందరూ వచ్చారండి, లేకపోతే వీళ్ళు ఎవరు లేరండి.
ఓకే ఓకే.
pawan kalyan రావడంతోనే వీళ్ళందరికీ కూడా ఆయన్ని ఓడించాలనే ఒక బలంతో కోరుకుంటున్నారండి అందరూ.
ఇంతకుముందు pithapuram పేరు అంటే దత్తాత్రేయ స్వామి పేరు చెప్పుకునేవారండి. ఇప్పుడు pithapuram అని అంటే pawan kalyan పేరు చెప్తున్నారండి, ఎలా అనిపిస్తుందండి?
ఆ దత్తాత్రేయ స్వామి దత్తుడు అంటున్నారు, ఈయన దత్తుడండి pithapuram.
ఓకే, ఈయనైతే దత్తాత్రేయ స్వామి దత్తుడు అని అంటారండి మీరైతే.
అవునండి,
ఇప్పుడు వంగ గీత గారికి మీరేమైనా అవకాశం ఇస్తారా? మరి మూడోసారి అవకాశం అడుగుతున్నారు.
ఆల్రెడీ మేము చేసాం. వంగ గీత గారికి పిఆర్పీలో పెట్టినప్పుడు చేసాం, అలాగే వైసీపీలో ఎంపీ క్యాండిడేట్గా చేసాం, అన్నీ చేసాం.
ఓకే,
ఈసారికి అయితే pawan kalyan గారు చేస్తాం.
ఈసారి pawan kalyan కి అవకాశం ఇస్తారు.
అవునండి,
మరి ఇప్పుడు వంగ గీత గారు వైసీపీ నుండి పోటీ చేస్తున్నారు, ఈవిడ అదే ప్రజారాజ్యం నుండి వచ్చారండి.
అవునండి,
అది అంటే ఈ వంగ గీత గారికి రాజకీయ భిక్ష అనేది స్టార్ట్ అయ్యింది పిఆర్పి నుంచి.
పిఆర్పి నుంచి అండి. అవునండి,
మరి అలాంటి వ్యక్తి pawan kalyan గారి మీద డైరెక్ట్గా పోటీ చేస్తుందండి, ఎలా అనిపిస్తుందండి?
అది కొద్దిగా బాధాకర విషయం అండి అది.
అంటే ఆయన దగ్గర నుంచే మొదలైంది.
అంటే మేము చేయరన్నారు కానీ చేస్తారని మేము ఊహించలేదు, చేస్తున్నారండి ఆవిడ. అదండి,
ఇప్పుడు మీరైతే జనసేన ఖచ్చితంగా ఇక్కడ గెలుస్తుంది అంటున్నారు కదా, మరి టీడీపీ సపోర్ట్ అనేది ఇక్కడ ఎలా ఉందండి?
గెలుస్తుంది,
varma గారు మరి ఆయన ఒక మెట్టు దిగి నేను pawan kalyan గారికి వన్ సైడ్గా సపోర్ట్ చేస్తామన్నారు, ఆయన మంచితనం ఏమైనా కనిపిస్తుందా మీకు?
చేస్తున్నారు, ఆయనే చేస్తున్నారండి, చేస్తున్నారండి,
చేయగలుగుతారు?
లేదు చేస్తున్నారు. ఆయన pithapuram కానీ పక్క పక్క ఊళ్ళు కానీ అన్నీ కూడా ఆయన సదాశక్తిగా తిరిగి అందరికీ గ్లాస్కి వేయండి ఓటని చెప్తున్నారండి.
ఓకే,
ఆయన కూడా పొరపాటుగా ఏం చేస్తలేదండి.
అంటే కొన్ని నియోజకవర్గాల్లో జనసేనకి సపోర్ట్ చేయాల్సిన దగ్గర తగ్గిపోతున్నారు టీడీపీ వాళ్ళు, కానీ varma గారు ఎలా సపోర్ట్ చేస్తున్నారు?
లేదు లేదు, ఇక్కడ అలా లేదండి. varma గారు ఫుల్ సపోర్ట్ ఉందండి.
Full support.
అవునండి,
అంటే pawan kalyan గారు ఎమ్మెల్యే సీట్ ఎక్కడానికి ఖచ్చితంగా varma గారు అవసరం అయితే ఉందంట.
చేస్తున్నారు. ఫస్ట్లో వివాదాలు ఉన్నా కానీ ఆయన మరి ఎంత చేత మరి ఎలా చేస్తున్నారు కానీ చాలా బాగా చేస్తున్నారండి ఆయన,
అది varma గారు అయితే 100% సపోర్ట్ ఇస్తున్నారు.
చేస్తున్నారండి.
pawan kalyan గారు గెలిచిన తర్వాత pithapuram అభివృద్ధి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరైతే?
అభివృద్ధి కంచుకోట అవుద్దని మేము అనుకుంటున్నామండి.
కంచుకోట మొన్న ఆల్రెడీ వారాహి యాత్రలో మనం చెప్పారండి, ఇక్కడ సెజ్ కానీ లేకపోతే పట్టు వస్త్రాల తయారీ కేంద్రాలు కానీ మీకు అన్ని అవసరాలు కుదిరేటట్టు చేస్తారన్నారు.
ప్రతి పరిశ్రమ కూడా బాగుపడుతుందని మేము అభిప్రాయపడుతున్నాం.
ఓకే, అన్ని విధాలుగా బాగుంటుంది అనుకుంటున్నారు.
అవునండి,
అది మీ ఓటు అయితే 24లో ఎవరికండి ఫైనల్గా?
జనసేనకండి, pawan kalyan గారికి
జనసేన. మీరైతే మెజారిటీ ఎంత ఇస్తారు?
మేము 50 దాటేస్తానండి.
50,000 దాటిస్తారు.
అవును.
ఓకే.